హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చికెన్ కర్రీ పులావ్ అనమాట. బావ అయితే ఇంకా చిన్న పని మీద తాడేపల్లి వెళ్ళాడు. ఇంకా చికెను ఇంకా పలావ్ కావాల్సిన కూరగాయలు మొత్తం అయితే ఇచ్చిచ్చి ఇంకా తెచ్చి ఇచ్చి అయితే వెళ్ళాడు. నేనైతే వాటిలో కావాల్సిన మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. ముందుగా అయితే చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకొని చికెన్ కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. చికెన్ కర్రీ పులావ్ అయితే చేయబోతున్నాను. సుహాస్ నిద్రపోయాడు. ఇంకా సాహస్ ఏమో దీవెన వాళ్ళతో సెంటర్కి వెళ్ళాడు కూరగాయలకైతే. ప్రిన్స్ ఏమో ఇంకా వదిన వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో అయితే ఆడుకుంటూ ఉంది. త్వర త్వరగా అయితే నా స్టైల్లో చికెన్ కర్రీ మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ చూపిస్తాను, చూసేయండి. సరేనండి, చికెన్ కర్రీలోకి కావాల్సినవి అయితే మొత్తం రెడీ చేసేసుకున్నాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కారం, సాంబార్ పొడి, కల్లుప్పు. చికెన్ అయితే ఒకటికి 4 సార్లు అయితే క్లీన్గా కడిగేసేసాను. ముందుగా అయితే కారం, పసుపు, కల్లుప్పు వేసేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకో. బాబాయ్ వత్తనాగి చికెన్లోకి మొత్తం కలిపి పెడుతున్నా. పెరిగేసేసుకుందాం. వత్త నాకు పెరిగేసుకున్న తర్వాత ఉల్లిపాయ, టమాటా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని ముక్క బాగా పట్టేంతవరకు కలుపుకుందాం. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసేసి ఒక 10 నిమిషాలు చేసుకొని కర్రీ తాలింపు వేసుకుందాం. ఈలోపు మసాలా మొత్తం రెడీ చేసుకుందాం. 2 లెగ్ పీసులు కూడా తీసుకొచ్చాడు బావ అయితే. లెగ్ పీసులకు పట్టేంతవరకు అయితే కలుపుకుందాం. సరేనండి, చికెన్ మ్యాగ్నేట్ చేసి అయితే ఇంకా ఒక 10 నిమిషాలు అవుతుంది కదా. ఇది చూస్తుంటేనే ఇంకా చికెన్ గ్రేవీ లాగా ఉంది. త్వర త్వరగా అయితే కర్రీ ప్రాసెస్ చూపిస్తాను, చూద్దాం పదండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం.
కుక్కర్ గిన్నె పెట్టేసుకొని కర్రీ తాలింపు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరేస్తాను. కడాయి వేడైంది కదా, ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ రెండు కలిపి వేసేసుకుందాం. బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5:30 అవుతుంది. సూర్యగ్రహం అయితే కిందకి దిగిపోతుంది. త్వర త్వరగా చికెన్ కర్రీ మొత్తం చేసేసిన తర్వాత నీళ్ళు పైన పెట్టేసుకుని పిల్లలకి స్నానం కూడా చేయించేయాలి. ఈరోజు ఇంక అందరిది చికెన్ కర్రీయే. దీవెన వాళ్ళు అయితే చికెన్ అవన్నీ తీసుకొచ్చుకోవడానికి వెళ్ళారు. ఇంకా చిన్నత్త, చిన్న మాయ, మా పెద్దత్త, పెద్ద మాయ, బావ ఇంక వీళ్ళందరూ అయితే చిన్న పని మీద అయితే వెళ్ళారు. అది కూడా వీడియో తీస్తున్నాడంట బావ, మీకే అర్థమైపోద్ది. ఇంకా ఆ రోజు అనమాట ఈ వీడియో కూడా. ఇంకా దీవెన వాళ్ళ అత్త మామ వస్తున్నారని చెప్పేసి ఇంకా ఆ అమ్మాయి కూడా చికెన్ అవి తెచ్చుకోవడానికి వెళ్ళారు. నేనైతే ముందుగానే కర్రీ చేస్తున్నాను. పదండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి తేగుతూ ఉన్నాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమాటాలు కూడా బాగా మగ్గేంత వరకు మగ్గనిచ్చేసుకొని బాగా ఉడకనిచ్చేసుకోవాలి.
రాజీ వంట అవ్వచ్చిందా? ఇంకా ఎప్పుడో మధ్యాహ్నం తీసుకొచ్చానండి, ఇంతవరకు కానీ లేదు.
అబద్ధాలు చెప్పమాకు, ఇందాక 5 గంటలప్పుడు తెచ్చి.
5 ఇప్పుడే 5 అయింది. ఆదివారం పూట ప్రశాంతంగా తిందామంటే అసలు కుదరనే కుదరదండి. పని పోయినప్పుడైనా టైం తింటాం, పని పోయినప్పుడైనా టైం తింటాం, కానీ ఇంటిగా ఉంటే మాత్రం టైం తినం. మేమైతే అసలు నేనైతే టైం తిన్నా అండి. మీరు తింటారో తింటారో కాన్వర్సేషన్ చెప్పండి.
అబ్బో
ఏంది అబ్బో?
టయానికి ఏనాడు తింటున్నావు, టయానికి ఏనాడు తింటున్నావు?
మరి ఎప్పుడు ఉండేవు నువ్వు? నేను చేస్తున్నావు
ఇదిగో టమాటా గ్రేవీ మొత్తం అయితే బాగా ఉడికేసింది కదా.
ఎప్పుడు చికెన్ కావాలని రాజీ?
నిన్నే కదా ఏట వస్తుంది.
అవును, ఏట మోసం తిన్నాం కదా, నల్లరేగడు కార్యం. ఈరోజు సండే, మనం ముఠా బ్యాచ్ ఇంక చికెన్తోనే మరి పని ఉండేది. అవ్వ
అదిగో మ్యాగ్నేట్ చేసి
ఏం మ్యాగ్నేట్ చేసుకున్నావా?
ఎప్పుడు ఒకలాగా ఎందుకు అని చెప్పి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసాను.
మరి వేసి కలిపే మరి ఇంకా పనుల పని.
కలిపా.
కానీ ఆకలి అవుతుంది రాజీ. లెగ్ పీస్ ఉన్నాయి తీసుకొస్తేనే అదే ఫ్రై చేయి విడిగా.
సరే బా, అవి కూడా కర్రీలో వద్దు బాగు, మళ్ళీ ఆయిల్ దండగా కలుపుకున్నాం.
ఓ సేవ్ చేస్తున్నావు అటైతే
మరి
సరిపోద్దిగా. కేజీ నాకు తీసుకొచ్చాను, మన ఆరుగురు ఉన్నాం.
సరిపోయింది. 10 నిమిషాలు అవుతుంది మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టి.
కొంచెం పెరిగేసావా? పెరిగాయి, గ్రేవీ వచ్చిద్దిలే అందుకని.
పెరిగేసిన మ్యాగ్నేట్ చేసేటప్పుడే పెట్టా. ఈ చికెన్ ముక్కలు లెగ్ పీస్ మొత్తం అయితే బాగా ఉడికేంతవరకు ఉడకనిచ్చేసుకోవాలి. ఇప్పుడే వాటర్ పోయిను.
దీంట్లో ఒకసారి ఏం చేస్తావంటే ఎసురు నీళ్ళు పోసి బియ్యం పోసి బిర్యానీ చెయ్యి.
సగం కర్రీ ఉడికిన తర్వాత పక్కకు తీసాను.
కర్రీ తీయడం ఉడికిన తర్వాత కాదు,
కూర కూడా కావాలిగా.
నువ్వు కరెంటు కూడా పోతుంది. కూరగాయలు కావాలంటే ఏం చేస్తావంటే దాంట్లో లెగ్ పీసులు అన్న నాలుగు ముక్కలు తీ, ఒక పావు కేజీ తీ మోసం, ఒక పావు కేజీ తీసి
ఎసురు నీళ్ళు పోసి బియ్యం పోతా,
దేంట్లోనే ఇంకా ఏమంటున్నా డైరెక్ట్గా సగం తీసి నీ ఎసురు నీళ్ళు పోసేసుకుని బియ్యం వేసేసి ఒక పక్క మన కూడా రెడీ అయిపోద్ది.
దాంట్లోనే పోతా అంటున్నా నేను కూడా. సరే
పలావ్తో కలిపిన చికెన్ రైస్ అయిద్ది.
సరే.
అటు రైస్లో తింటాం బాగుంటుంది, అందుకని చెబుతున్నాను.
సగం కర్రీ తీసేసి బాగా ఉడికిన తర్వాత
3 గంటలు ముక్కలు తీయరాజీ, తీసి పక్కన వేసి పెట్టేసుకొని అవి కూరతోనే ఉంచుకొని ఇంక నీకు ఎసురుకి నీ వాటర్ ఎంత పడితే బియ్యం చూసుకొని ఇంక బియ్యం నానబెట్టుకొని దాంట్లో కలిపి అదే ఎసురైద్ది, సరేనా?
సరే
ఉడికిద్ది బాగా.
సరే బాబు, బాగా ఉడక.
రెండు మనకి ఒక పక్క కర్రీ అయినట్టు ఉండిద్ది, ఒక పక్క పలావ్ అయినట్టు ఉండిద్ది.
సరే సరే, నువ్వు చెప్పినట్టే చేస్తా.
సరే.
మూత పెట్టేసుకున్నా. సగం కర్రీ అయితే ఉడికింది కదా, ఈ కర్రీని అయితే పక్కకు తీసేసుకున్నా. ఇంకెట్టా ఇంక ఇదే తెప్పర్లో మళ్ళీ ఇంకో ఉడకబెట్టాలి కదా, అందుకని చెప్పేసి దీంట్లోనే వేస్తా ఉన్నాను.
ఒకటే ఫ్యాన్ ఉంది మీకు.
అత్త
ఫ్యాన్
ఒక్క ఫ్యానే, అదే చలొస్తుంది అత్త.
ఎంత బకెట్లు ఎన్ని తెచ్చారు ఇంట్లో?
3 2 తెచ్చాం. కర్రీ అయితే బాగా ఉడుకుతుంది కదా, కందులోనే బియ్యం వేసేసుకున్నాం.
రోజు మరి మా నాయనమ్మ ఏడుందో, మా నాయనమ్మ బాధ అనుకుంటున్నావు అంటున్నావా?
అనట్లా పాపం.
మిమ్మల్ని గుర్తు నువ్వు వెళ్తే దొరికి కూర్చుంటున్నావు
ఏంది ఏమయ్యా,
అంటుందా? ఏడంటుంది అంత మాయే.
అందుకే ఆయన ఇటు చూడు అంటుంది.
అదే మరి ఏంది బిర్యానీ
బియ్యం వేసేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకున్నాం.
పెదనాన్న కూడా
సరేనండి, నేను ఫస్ట్గా అయితే చికెన్ కర్రీ మొత్తం చేసిన తర్వాత విడిగా పులావ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా బావ అన్నాడు, ఎప్పుడు ఒకలాగా ఎందుకు రాజీ, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అయితే ఇంక కర్రీలో వేసిందే కదా, ఇంకా అందులోనే ఎసురు వాటర్ పోసేసి బియ్యం పోయవా అని చెప్పేసి లేకే ఈ ఐడియా ఏందో బాగానే ఉందిలే అన్నట్టుగా అయితే చేస్తున్నాను. ఇంకా పులావ్ దినుసు లేకుండా పుదీనా వేయకుండా ఇంకా ఏం పులావు ఏం బిర్యానీ అనుకోవచ్చు మీరైతే. ఇంకా మాకు ఉన్నంతలోనే మేము చేసుకొని తృప్తిగా తినడమే ఇంకా అదొక సంతోషం అనమాట. ఇంకా బాగా చెప్పినట్టే ఇంకా ఎసురు వాటర్లో అయితే బియ్యం అవి పోసేసి ఇంక చికెన్ ముక్కలు మొత్తం అయితే బాగా సరిపోయినాయి. ఇంకా రైస్కి అయితే ఇంకా ఆ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా బిర్యానీ పొడి ఉంది కదా, ఇంకా బిర్యానీ పొడి కూడా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే మనకి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఎగతాళి చేయకండి, ఉన్న వాటిల్లోనే బిర్యానీ అనమాట. మాకైతే పలావ్ దినుసులు లేదు, కానీ బిర్యానీ పొడి అయితే వేసేసాను. కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకున్నాం. బావా వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ.
చెప్పరాదు రెడీయా? ముద్దు పెట్టి తింటా.
నీరు దిగుతుంది.
సరే
కర్రీ రెడీ అయింది, మరి పొడి అన్నం కూడా వండుతున్నాం.
సరే ఉండు, మా చిన్నమ్మ వచ్చారు వాళ్ళు కూడా.
వాళ్ళ కోసం అందరి కోసం. బావా ఎట్టుంది చికెన్ తహారీ?
అదిరిపోయింది రాజీ. ఓకేనా?
తహారీ
తహారీ తహారీ
మొన్న ఒకసారి చేసాం కదా, తింటే లెగ్ పీస్ కూడా బాగా ఉడికేసింది కదా. కాలుతుందా?
మామూలుగా
అసలు కొత్త రైస్ తింటుంటేనే చాలా బాగుంది కదా కర్రీలో కలిపి చేసేలేకే. ప్రిన్స్ అమ్మా
బాగుంది,
ఎట్టుంది? కర్రీ లేకపోయినా కానీ ఉత్త రైసే చాలా బాగుంది, చాలా బాగా ఉడికేసింది.
ముక్క బాగా సాగుతూ ఉడికింది.
అమ్మాయి కండబెట్టు. చికెన్ కర్రీ వచ్చేసి ఇంక ఇదండి. దీంట్లో కూడా ఒక లెగ్ పీస్ సాస్ పప్పు పెడదాం. అది.
సరే సువాసన లెగ్ పీస్ బాగుందా?